వేదిక వచ్చినటువంటి లక్ష్మీ గారు, నరహరి గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా రమేష్ గారు, నవీన్ గారు, లక్ష్మణ్ గారు, సచిన్ గారు, మరి అదేవిధంగా ఈరోజు 11 సంవత్సరాల సందర్భంగా మోడీ గారు చేపట్టిన కార్యక్రమాన్ని పబ్లిక్ వివరిస్తూ, ఒకటి ఈరోజు తెలంగాణ హైదరాబాద్ కోసం మోడీ గారు ఏం కార్యక్రమం నిర్వహించారు, అదే రకంగా వికసిత్ భారత్ భాగంలో మన సుమారు ఆయుష్మాన్ భారత్ ఒకటి, రెండోది యూపీఐ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మరియు రహదారులకు trains, MTS trains, skill India మీద యువతకు ట్రైనింగ్ చేసి ఉద్యోగ ప్రోత్సహించడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొన్న సింధూర్లో కూడా ఈరోజు పాకిస్తాన్ మీద మనం పాకిస్తాన్ అక్కడ అపరిత పాకిస్తాన్ని మనము అక్కడ సర్జికల్ స్ట్రైక్ నిర్వహించి ఉగ్రవాద స్థావరాలని మట్టుపరచడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో గుర్తింపు తెచ్చిన నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు గతంలో ఇక్కడ మేల్కోటి పార్కు ప్రభుత్వంతో కొట్లాడి పార్కు ఇవ్వడం జరిగింది. కిషన్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో బస్సులో కూడా కమ్యూనిటీ హాల్స్ నిర్వహించడం జరిగింది. ఈరోజు అభివృద్ధి అంటే బీజేపీ, బీజేపీ అంటే అభివృద్ధి.